హాయ్ అండి, welcome to my channel. ముందు వీడియోలో చూసుంటారు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా బుడ్డిగాడి బర్త్డే. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు బర్త్డే. నేను ఏదో సింపుల్గా చేసేసుకుంది అమ్మాయి సరిపోతుందిలే వద్దు వద్దు అన్నాను. ఎక్కడ మా చెల్లి వాళ్ళు తగ్గేదే లేదంట. వాళ్ళు చెప్పడం కూడా అలాగే చెప్తున్నారు, తగ్గేదే లేదు. మేమైతే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము, మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో ఏమో, మళ్ళీ బర్త్డేకి వస్తారా రారు కదా అని చెప్పి. ఇవైతే వేరే అక్క అశ్వితక్క ఉన్నది కదా, అశ్వితక్క మీ అందరికీ తెలుసు, నా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది అక్క. వాళ్ళ పిల్లల కోసం పెట్టిన లైటింగ్స్ అనమాట అవి. అవి రాలేకపోయినాయి ఉగాండా, మా వాడికి ఉపయోగపడ్డాయి అనమాట అవన్నీ. మా వాళ్ళు డెకరేషన్ అంతా చేసేసి చూడండి ఎంత కష్టపడ్డారంటే మార్నింగ్ నుంచే చేస్తున్నారు, బట్ పిల్లలంతా ఎటుపోయారో కనిపించలేదు. ఈవినింగ్కి వచ్చేసారు పిల్లలు. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళందరూ తలా ఒక పని చేస్తూ మంచిగా డెకరేషన్ అయితే అయ్యింది, చాలా బాగా జరిగింది డెకరేషన్. ఈ ఉంది కదా పిల్లలు, దాన్ని ప్లెయిన్గా కనిపిస్తుందంట, మా చెల్లికి నచ్చలేదంట, అందుకని లాంగ్ బెలూన్స్ ఉంటే అవన్నీ చుట్టేసింది. ఇవన్నీ అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట అవన్నీ తెచ్చుకోవడం. కింద కార్పెట్ తెప్పించారు, చైర్ తెప్పించారు. నేను చైర్ అంటే ఏదో సింగిల్ చైర్ వస్తుంది అనుకున్నాను, కానీ పెద్ద చైర్ వచ్చేసింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ అప్పటికప్పుడు అనుకొని, అసలు ఆ చైర్ కూడా అప్పటికప్పుడు చెప్పారు, ముందు నుంచి అయితే అనుకోలేను చైర్ అని ఆ కార్పెట్ అనేది ఏం అనుకోలేదు. అతను భోజనాలు పంపించడం కోసం అని చెప్పి ఫోన్ చేస్తే చైర్ పంపించు, కార్పెట్ పంపించు అని చెప్పేశారు. మా వాడైతే ఆ డెకరేషన్ చేసే బెలూన్స్తో తెగ ఆడేశాడు. వీళ్ళైతే మా అమ్మ వాళ్ళకి పెంపుడు పిల్లలు అనమాట. ఆ ఆరెంజ్ కలర్ అయితే పెంపుడు కూతురు. మా వాడి ఫోటోషూట్ కోసం ఎన్ని కష్టాలు పడ్డామంటే, వాడిని నవ్వించడం కోసం, కూర్చోబెట్టడం కోసం ఎంత కష్టపడ్డామంటే అంత కష్టపడ్డాము. ఒక్క పట్టానే కూర్చోవట్లేదు. నా దగ్గర నేను ఉండే దగ్గర ఇంతమంది పిల్లలు ఉండరు కాబట్టి వాడు ఇక్కడ పిల్లల్ని చూస్తున్న దగ్గర నుంచి వాళ్ళతో ఆడుకోవాలి, వాళ్ళతో బయటకు వెళ్ళాలి, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అన్న ఇదిలోనే ఉంటున్నాడు. కానీ ఒక్క నిమిషం ఇంట్లో కూడా ఒక్క నిమిషం కూడా కూర్చోవట్లేదు వాడు అసలు. మనం మై మరిచి కొంతసేపు ఇంట్లో ఉన్నామా, ఎక్కడికి ఏ బజార్లో ఎటు పోతున్నాడో కూడా తెలియట్లా వాడు. అలా ఉందన్నమాట ఇక్కడ సిచ్యువేషన్. నాకు చెమట్లు అయితే ఏ రేంజ్లో ఉన్నాయంటే ఇక్కడ వేడికి కానీ, పాపం అన్న అయితే ఫోటోలు తీసే అన్న అయితే చెప్తూనే ఉన్నాడు, అమ్మ తుడుచుకోమ్మా కొంచెం బాగా స్వెట్ వస్తుంది అని చెప్పి. ఆ అక్షింతలు వేసేప్పుడు కొంచెం సైలెంట్గా ఎందుకుంటున్నాడంటే వాడి చేతికి కొంచెం అక్షింతలు ఇస్తే సైలెంట్గా ఉంటున్నాడు. వీళ్ళు వచ్చేసి మా మమ్మీ డాడీ ఆ క్యాబ్ పెట్టుకోమని ఎన్నిసార్లు చెప్పినా కానీ తీసుకుంటున్నాడు, విసిరేస్తున్నాడు, వాడికి వద్దంట.
ఎంతసేపు అయినా కానీ వాడు బయటికి వెళ్ళి ఆడాలి ఆడాలి అన్న ఇదిలోనే ఉన్నాడు. ఇక్కడైతే పిలిచిన అక్కడ అత్త వాళ్ళ ఇంట్లో కూడా పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడైతే ఆల్మోస్ట్ అనేం కాదు, అసలు మొత్తం ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. అంటే 1.5 ఇయర్ అవుతుంది కదా బాబుని చూసి కూడా అని చెప్పి అందరూ వచ్చేసారు. ఇక్కడ వచ్చి నాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరూ అమ్మమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య, ఆల్మోస్ట్ అమ్మమ్మ తాతయ్య అవుతారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ అమ్మమ్మ తాతయ్యలే అవుతున్నారు. ఇక్కడ అయితే ఆ అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నాకు అమ్మమ్మ తాతయ్య, లేదంటే మా వాడికి అమ్మమ్మ తాతయ్య తప్పితే ఇంకా వేరే రిలేషన్ అంటేనే కనిపించదు, అట్లా ఉంటుంది. మా వాడికి మోటు పతులు ఇష్టం కాబట్టి మోటు పతులు థీమ్తో కేక్ చేయించింది చెల్లి. ఈ కేక్ కూడా ఆ పైన ఏదో కొంచెం లేచిందంట. ఓ ఎంత తిట్టుకుందో మా చెల్లి, అంత తిట్టుకుంది. కేకు మంచిగా చేయలేదు, నేను ఇంత మంచిగా అన్నీ చేసుకుంటుంటే కేక్ మాత్రం బొక్క పెట్టిచ్చాడు, అది ఇచ్చాడు ఇది ఇచ్చాడు అని చెప్పి ఫొటోస్ కోసం అని చెప్పి ఆ కేక్ నేను రింగులు రింగులుగా తిప్పడమే సరిపోయింది. మా వాడు ఆ కేక్ చూసిన దగ్గర నుంచి ఇక కట్ చేస్తా కట్ చేస్తా అన్న ఇదిలోనే ఉన్నాడు. వాడిని కట్ చేయనీయకపోతే కాలు పెట్టేస్తున్నాడు. ఏదో ఒకటైతే చేయడమే, వాడు ఇంక ఇట్లా కాదని చెప్పి వాడి పనిలో వాడు ఉన్నాడు. కట్ చేస్తున్నాడు అంటే కట్ చేయడం అంటే దాని మీద పెడుతున్నాడు, తీసుకొని నోట్లో పెట్టుకొని నాక్కుంటున్నాడు. ఎవరైనా మనీ ఇస్తే వాడికి ఇష్టమైతే తీసుకుంటున్నాడు, లేదంటే ఇసిరేస్తున్నాడు. ఈ పిల్లలైతే పిల్లలందరినీ వచ్చి పక్కన కూర్చోండమ్మా అంటే కూర్చున్నారు. ఇంకా అందరు కలిసి బర్త్డే విషెస్ చెప్తుంటే ఇవన్నీ నాకు వద్దు, నేను ఫస్ట్ కేక్ కట్ చేశానా, నేను తింటున్నానా అన్న ఇదిలోనే ఉన్నాడు మావాడు. సరేలే ఇంకా వాడిని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి వదిలేస్తే అదండి ఆ పని చేస్తున్నాడు. కేక్ కట్ చేస్తున్నాడు, స్పూన్ తీసుకొని నోట్లో పెట్టుకుని ఇక నవ్వుతున్నాడు కూడా. ఇక వాడు ఫస్ట్ క్యాండిల్ ఒకటే పెట్టింది, స్పార్క్ క్యాండిల్ కూడా ఉంది, అది మర్చిపోయిందంట మా చెల్లి. మళ్ళీ వచ్చేసి స్పార్క్ క్యాండిల్ కూడా పెట్టింది. అడిగి మరీ సెకండ్ నెంబర్ క్యాండిల్ తెచ్చుకున్నా అని చెప్తుంది. ఇక్కడ మా చెల్లె వచ్చేసరికి లెఫ్ట్ హ్యాండెడ్ అనమాట తను. రైట్ హ్యాండ్తో వెలిగిస్తుంటే కాలిందంట, అందుకని లెఫ్ట్ హ్యాండ్తో మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో వెలిగించింది. మా వాడిని ఈ మధ్య ఊఫనమ్మా ఊదమ్మా అని వెళ్ళి భలే ఊదుతున్నాడు. అందరు క్లాప్స్ కొడుతుంటే వాడికి కొంచెం హ్యాపీనెస్ వచ్చేసింది. ఇంకా స్పార్క్ క్యాండిల్ వచ్చేసరికి ఇప్పుడు తీసుకొని వస్తుంది మా చెల్లి. అయ్యో మర్చిపోయాము స్పార్క్ క్యాండిల్ పెట్టడం అని చెప్పి అది కూడా వెలిగించారు. అది వెలుగుతుంటే మా వాడు ఎందుకు కొంచెం ఎగ్జైటింగ్గా చూసాడు, ఏదో వెరైటీగా ఉంది వెరైటీగా ఉంది అన్నట్లు. మొత్తానికి ఇక్కడ కూడా బర్త్డే చాలా బాగా జరిగింది. బెలూన్ డెకరేషన్ అయితే అసలు నేను ఇంత మంచి డెకరేషన్ వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట ఇదంతా.
నాకైతే టైమే లేదు. వచ్చాను, బర్త్డేకి కావాల్సిన వస్తువుల కోసం షాపింగ్కి వెళ్ళేసి వచ్చాము. తర్వాత రోజు ఆ నెక్స్ట్ డే మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ చూసుకున్నాను. నేనైతే ఇక్కడ ఏమి బర్త్డేకి సంబంధించినవి ఏమీ పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అసలు ఫుడ్ ఏం పెడుతున్నారు ఏం తెలియదు. కానీ బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు ఇట్లా జరుగుతుంది అని, అంత బాగా జరిగింది. తనైతే మా తాత, తాత అంటే అమ్మ వాళ్ళ డాడీ. మాకైతే మా తాతయ్య అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఫస్ట్ నుంచి మా డాడీ వాళ్ళ డాడీ కన్నా కూడా అమ్మ వాళ్ళ డాడీయే బాగా అలవాటు మాకు. ఎందుకంటే మేము ఇక్కడ పెరిగాం, బాగా అలవాటు. దానివల్ల ఇక బాగా ఇదనమాట. మా వాడిని మా తాతయ్య దగ్గర కూర్చోబెట్టడానికి ఎంత కష్టపడ్డామంటే సైలెంట్గా వాడికి ఎన్నో బొమ్మలు చూపించి ఎన్నో చేస్తే కానీ వాడు సైలెంట్గా కూర్చోలేదు. తనైతే వచ్చేసి మా అత్తయ్య అనమాట. మా అత్తయ్య దగ్గర కూడా పోవట్లేదు, ఎవ్వరి దగ్గరికి వెళ్ళడంట. మా అత్తయ్యతో 4 ఫోటోలు తీపిద్దామని ఎంత కష్టపడ్డానంటే అంత కష్టపడ్డాం. ఎంత ట్రై చేసినా ఎన్ని రకాలుగా చూసినా కానీ మా అత్త అస్సలు ఎంతసేపటికి పిల్లలతో పిల్లలతో వెళ్ళేసి ఆడదాము, వాళ్ళ దగ్గరికి వెళ్దామని చూస్తున్నారు. మొత్తానికి డెకరేషన్ చేసింది అయితే ఇప్పుడు చూపించారు కదా, తాను మా చెల్లెళ్ళు, వాళ్ళ ముగ్గురు పిల్లలు అనమాట తనకి. వీళ్ళు వచ్చేసరికి మా బాబాయ్ పిన్ని, ఇది వాళ్ళ ఫ్యామిలీ, తమ్ముళ్ళు. మా వాడికి అమ్మమ్మ తాతయ్య, చిన్నమ్మమ్మ చిన్న తాతయ్య, మామయ్యలు. మా వాడికి ఇంకా ఇట్లా కాదులే అని చెప్పి చిరాకు వచ్చేసి వాడికి చిన్న టిష్యూతో ఆడుతున్నాడు. ఎందుకంటే నేనేమో పిల్లల దగ్గరికి పోనీ, అట్లా పిల్లల దగ్గరికి వెళ్తే ఫంక్షన్ ఆగిపోతుంది, అందువల్ల పోనీలేదు. ఈమె తన దీప్తి ఇటు సైడ్ ఇప్పుడు మా వాడు చూస్తున్నాడు కదా, తన దీప్తి, మా దీప్తి బాగా నచ్చేసినట్లుంది. వెనక నడు మీద చేసి మరి ముఖంలో ముఖం పెట్టి చూస్తా ఉన్నాడు. మా వాళ్ళైతే కేక్ కట్ చేసి ప్లేట్లలోకి పెడతా ఉన్నారు అందరికీ పంచడం కోసం. ఫోటో తీస్తుంటే నవ్వుతా, వీడియో తీస్తుంటే నవ్వుతా ఉన్నారు. ఈ బుడ్డ అయితే మా ఇంటి ఎదురు బుడ్డది, కూర్చోబెట్టుకుందామని అస్సలే ఉండట్లేదు, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళను కూడా వెళ్ళదు. మావాడేమో మావాడు ఒక దెబ్బ వేస్తే మా బుడ్డదేం తక్కువేం కాదు, రెండేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి అమ్మ పెద్దవాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంది, చిన్న పిల్లలకు కూడా తీసుకున్నదంట అమ్మ, అవి కూడా ప్యాక్ చేసాము. చిన్న పిల్లలకి వచ్చేసరికి పెన్సిల్ బాక్సెస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నారు. చిన్న పిల్లలకి వచ్చేసరికి మా వాడిస్తున్నాడు, పెద్దవాళ్ళకి వచ్చేసరికి మమ్మీ ఇస్తుంది అనమాట అందరికి. ఎందుకంటే ఇంకా మా వాడిని వదిలిపెట్టి బయటకు వెళ్ళేసి అందరికి ఇవ్వడం అంటే కష్టం, అందువల్ల పెద్దవాళ్ళందరికీ మా అమ్మ ఇస్తుంది, చిన్నపిల్లలందరికీ మా వాడి చేత ఇప్పించాను. ఏమొచ్చేసరికి ఇప్పుడు చూపించాను కదా ఆమెని అని చెప్పి వాళ్ళ అమ్మ అనమాట. అసలు మా వాడికి పుట్టినప్పటి నుంచి, పుట్టినప్పుడు స్నానం చేయించింది మొత్తం ఏమే ఏం అంటే కొంచెం ఈ ముగ్గురు పిల్లలు బాగా అలవాటు కాబట్టి వాళ్ళు మా వాడు మొత్తం బాగా ఆడుతున్నారు. లాస్ట్లో వచ్చింది, ఫస్ట్ నుంచి అడుగుతా ఉన్నాను ఏది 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 అని చెప్పి లాస్ట్లో వచ్చింది. ఆ గౌన్లు మా చెల్లి లంగా ఓణి సేమ్ కావాలని చెప్పి కుట్టించుకుంది మా అమ్మ.
Thank you for watching. Subscribe చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టడం మర్చిపోవద్దు.